Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ CMR tomato మార్కెట్లో స్టాక్ ఏ విధంగా వచ్చింది, ఎన్ని గోడౌన్స్కి టొమాటో స్టాక్ అనేది వచ్చింది, సో ఇక్కడ క్వాలిటీలు ఎలా వచ్చాయి అనే వివరాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అండ్ ముందుగా ఈరోజు డేటు 6వ తేదీ ఫిబ్రవరి నెల 2024 సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి కోలార్ CMR tomato మార్కెట్లో క్వాలిటీ చూడొచ్చు. సో the best క్వాలిటీలు అన్నీ చెప్పొచ్చండి, టాప్ క్వాలిటీలో వస్తున్నాయి ఇక్కడికైతే. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటి మీద తీసుకుంటే కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చండి. బట్ అనంతపురం టొమాటో మార్కెట్కి చాలా ఎక్కువగా వచ్చింది అండ్ ఇక్కడికి వచ్చేసి కొంచెం తగ్గింది. రీజన్ అయితే నాకు ఐడియా ఉంది కొద్దిగా, సో అదైతే తెలియచేస్తాను. సో ఇదా కాదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో నిన్న వచ్చేసి ప్రైస్ కొద్దిగా తగ్గింది కదండి కోలార్ CMR tomato మార్కెట్లో. సో ఇదే రీజన్ అనుకుంటున్నాను. సో దగ్గరగా ఉన్న మార్కెట్కి అయితే వెళ్ళారు ఆ విధంగా అని నేను అనుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి 33,000 బాక్సులు అండి. నిన్న వచ్చేసి 37,000 ప్లస్ బాక్సెస్ అండ్ ఈ రోజు వచ్చేసి 33,000 ప్లస్ బాక్సెస్ వచ్చాయన్నమాట. 33,000 plus boxes. So okay friends, ఇక్కడ వచ్చేసి క్వాలిటీలు మంచిగానే ఉన్నాయి అండ్ the best క్వాలిటీలు వచ్చాయని కూడా చెప్పొచ్చు. And first, second, third quality cutting ఉన్నటువంటి టమోటాల నుంచి కూడా స్టాక్ అనేది ఎక్కువగా వస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, పెద్ద పెద్ద లాట్లేనండి. ప్రతి ఒక్క లాటు కూడా చాలా క్వాలిటీతో ఉన్నాయని చెప్పొచ్చు. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.